చెప్పురా.
మ్యాంగో ఉంది, మ్యాంగోతో ఏమన్నా చేయవా?
ఓ, నాకు మ్యాంగో చూడంగానే శివరాత్రికి శివలింగాల్లాగా మా తోపులో చిన్నప్పటి నుంచి చూసేవాళ్ళం మ్యాంగో. అలాగే ఈ మ్యాంగోతో ఉగాది పచ్చడి చేసి ఊరంతా పంచేవాళ్ళం. ఇప్పుడు ఈ మ్యాంగో చూస్తూ ఉంటే mango rice చేసినా?
ఆ, ఓకే అమ్మా.
ఓకే, దానికి కావాల్సినవన్నీ నేను ప్రిపేర్ చేస్తాను, కొంతసేపు వెయిట్ చేయి. ఓకే?
ఓకే అమ్మా.
హనీ, ఇక్కడ రారా.
ఆ, వస్తానమ్మా.
చూడు, mango rice కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నువ్వు కూడా నేర్చుకో. మ్యాంగో తురుము, శనగ్గింజలు, తెలంగాణలో దీన్ని పల్లీలు అంటారు, కొత్తిమీర, కరివేపాకు, ఉద్దిపప్పు, ఆవాలు, పసుపు, ఎండుమిర్చి వించుకొని పక్కన పెట్టుకోవాలి, పచ్చిమిర్చి చీల్చి పక్కన పెట్టుకోవాలి, అలాగే ఆయిల్. ఓకేనా? మనము ఫస్ట్ బాణీ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడవాలి. నూనె వేడైంది. మనం ఫస్ట్ పల్లీలు వేసుకునేద్దాము. అలాగే ఉద్దిపప్పు కూడా వేసుకునేద్దాము. దబ్బ ఉద్దిపప్పు అయితే బాగుంటుంది. ఇంట్లో ఈరోజు అవైలబిలిటీ లేదని మామూలు ఉద్దిపప్పు వేస్తున్నాను నేను. పొట్టి ఉద్దిపప్పు వేస్తే కూడా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా సిమ్లో పెట్టుకొని కొద్దిగా సిమ్లో పెట్టుకొని చేయాలి. మనం మళ్ళీ పచ్చిమిర్చి వేసుకుందాము. కొద్దిగా చిటపటలు అవుతూ ఉంది. తర్వాత మనం ఆవాలు వేసుకుందాము. ఆ తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకుందాము. ఇంకా ఇది మనకు సెవెంటీ పర్సెంట్ కొంచెం వేగిన తర్వాత మనం ఏం చేయాలంటే, మనం ముందుగా తురుము ఉంచుకున్న మ్యాంగో తురుముని దీంట్లో వేసి బాగా మిక్స్ చేయాలి. తర్వాత మనము పసుపు వేసుకుందాము.
దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుందండి, అయినా పర్లేదు. ఈ మ్యాంగో రైస్లంతా మ్యాంగో అవైలబిలిటీ ఉన్నప్పుడు మాత్రమే మనం తినగలుగుతాము ఫ్రెష్గా, ఈ సీజన్ కాబట్టి. మధ్యలో మా సైడు కారు కాయలని సన్ సీజన్ కాయలు కూడా కాస్తాయి, అదైతే పెద్దగా టేస్ట్ ఉండదు. ఎప్పుడైతే మార్చి నుంచి జూన్ వరకు వచ్చే మ్యాంగోసే మంచి సీజను. నేనైతే ఇక్కడ మా సైడు బెంగళూరు మామిడికాయల్ని ఇలా తురిమి కొద్దిగా పులుపు తక్కువగా ఉంటుంది, అట్ the same టేస్టీగా ఉంటుంది. ఇలా మ్యాంగో రైస్కి యూస్ చేస్తాను. ఇంకా మనము మన ఈ గ్రేవీకి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. అంటే మనకు ఉప్పు తగినంత, కొద్దిగా ఉప్పు ఎక్కువ వేస్తేనే సరిపోతుంది. ఎందుకంటే ఈ గ్రేవీ అంతా మనము రైస్తో మిక్స్ చేసి mango rice ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఒక రవ్వ ఉప్పు ఎక్కువ ఉండాలి. కొంతమంది రైస్లో కూడా సాల్ట్ వేసుకొని వండే వాళ్ళకైతే దీంట్లో కొద్దిగా ఉప్పు తగ్గించాలి. నేనైతే సాల్ట్ రైస్లో వండేటప్పుడు వెయ్యను కాబట్టి దీంట్లో ఒక చిటికెడు ఎక్కువే వేసాను. చూసారుగా, మనం కొద్దిగా సిమ్లో పెట్టుకుందాము. వావ్, మంచి కలర్ఫుల్గా వచ్చింది. మా అమ్మాయికి ఈరోజు చాలా హ్యాపీగా తినేస్తుంది, ఏ వంకలు పెట్టదు. తనకి ఇలాంటి ఫుడ్డే ఎక్కువ ఇష్టము. సాంబారు, పప్పు ఇలాంటివి ఏవి పెద్దగా ఇష్టపడదు. తనకి ఇలాంటి ఫుడ్ అంటేనే చాలా ఇష్టము. తన కోసం నేను వెరైటీ వెరైటీ రెసిపీలు నేర్చుకోవాల్సి వస్తుంది. లాస్ట్లో మనము కొత్తిమీర, ఈ కొత్తిమీర మా ఇంట్లోనే కరివేపాకు చెట్టు ఉంది, ఫ్రెష్గా ఇప్పుడే తెంపుకొని వచ్చి వేశాను. ఈ కొత్తిమీర కూడా మా ఇంట్లోనే ఉంది. మా గార్డెన్ని ఒకసారి మీకు చూపించినప్పుడు తెలుస్తుంది. మా కరివేపాకు చెట్టు, మా కొత్తిమీర చెట్టులు తప్పకుండా మీకు ఒకసారి చూపిస్తాను.
చూసారుగా, దీంట్లో కొద్దిగా ఆయిల్ పడుతుంది, ఎందుకంటే రైస్తో కలిపి దీన్ని మనం తింటాం కాబట్టి లై రైస్ కలిపి మన లెమన్ పులిహోర, చింతపండు పులిహోర ఎలా కలుపుకుంటామో రైస్తో అలాగా ఈ మిక్చర్ని దాంట్లో వేసి కలిపేయాలి. నేను కూడా రైస్ ఇప్పుడే పెట్టానండి. రైస్ అయిన తర్వాత మీకు ఆ రైస్ను కూడా ఈ గ్రేవీతో కలిపి మీకు చూపిస్తాను. చూడండి, గుమ్మగుమ్మలాడే మ్యాంగో రైస్కి గ్రేవీ రెడీ. కాస్తాయి, అదైతే పెద్దగా టేస్ట్ ఉండదు. ఎప్పుడైతే మార్చి నుంచి జూన్ వరకు వచ్చే మ్యాంగోసే మంచి సీజను. నేనైతే ఇక్కడ మా సైడు బెంగళూరు మామిడికాయల్ని ఇలా తురిమి, కొద్దిగా పులుపు తక్కువగా ఉంటుంది, అట్ the same టేస్టీగా ఉంటుంది. ఇలా మ్యాంగో రైస్కి యూస్ చేస్తాను. ఇంకా మనము మన ఈ గ్రేవీకి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. అంటే మనకు ఉప్పు తగినంత, కొద్దిగా ఉప్పు ఎక్కువ వేస్తేనే సరిపోతుంది. ఎందుకంటే ఈ గ్రేవీ అంతా మనము రైస్తో మిక్స్ చేసి mango rice ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఒక రవ్వ ఉప్పు ఎక్కువ ఉండాలి. కొంతమంది రైస్లో కూడా సాల్ట్ వేసుకొని వండే వాళ్ళకైతే దీంట్లో కొద్దిగా ఉప్పు తగ్గించాలి. నేనైతే సాల్ట్ రైస్లో వండేటప్పుడు వెయ్యను కాబట్టి దీంట్లో ఒక చిటికెడు ఎక్కువే వేసాను. చూసారుగా, మనం కొద్దిగా సిమ్లో పెట్టుకుందాము. వావ్, మంచి కలర్ఫుల్గా వచ్చింది. మా అమ్మాయికి ఈరోజు చాలా హ్యాపీగా తినేస్తుంది, ఏ వంకలు పెట్టదు. తనకి ఇలాంటి ఫుడ్డే ఎక్కువ ఇష్టము. సాంబారు, పప్పు ఇలాంటివి ఏవి పెద్దగా ఇష్టపడదు. తనకి ఇలాంటి ఫుడ్ అంటేనే చాలా ఇష్టము. తన కోసం నేను వెరైటీ వెరైటీ రెసిపీలు నేర్చుకోవాల్సి వస్తుంది. లాస్ట్లో మనము కొత్తిమీర, ఈ కొత్తిమీర మా ఇంట్లోనే కరాపాకు చెట్టు ఉంది, ఫ్రెష్గా ఇప్పుడే తెంపుకొని వచ్చి వేసాను.
ఈ కొత్తిమీర కూడా మా ఇంట్లోనే ఉంది. మా గార్డెన్ని ఒకసారి మీకు చూపించినప్పుడు తెలుస్తుంది. మా కరివేపాకు చెట్టు, మా కొత్తిమీర చెట్టులు తప్పకుండా మీకు ఒకసారి చూపిస్తాను. చూసారుగా, దీంట్లో కొద్దిగా ఆయిల్ పడుతుంది. ఎందుకంటే రైస్తో కలిపి దీన్ని మనం తింటాం కాబట్టి లై రైస్ కలిపి మన లెమన్ పులిహోర, చింతపండు పులిహోర ఎలా కలుపుకుంటామో రైస్తో అలాగా ఈ మిక్చర్ని దాంట్లో వేసి కలిపేయాలి. నేను కూడా రైస్ ఇప్పుడే పెట్టానండి. రైస్ అయిన తర్వాత మీకు ఆ రైస్ను కూడా ఈ గ్రేవీతో కలిపి మీకు చూపిస్తాను. చూడండి, గుమ్మగుమ్మలాడే మ్యాంగో రైస్కి గ్రేవీ రెడీ. రైసు ఇలాగా పొడి పొడిగా ఆరబెట్టుకోవాలండి. తర్వాత మనం చేసుకున్న ఈ గ్రేవీని దీంట్లో వేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, mango rice రెడీ. కొద్దిగా పులుపుగా, కొద్దిగా వగరుగా, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా నా style mango rice నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank thank you for watching.